Welcome to Mega nine T V. Bihar రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి మెజార్టీ సీట్లతో విజయం సాధించింది. ఈ విక్టరీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకులు సంబరాలు చేసుకుంటున్నారు. కాకినాడలో గెలుపు సంబరాలు అంబరాన్నంటాయి. బీజేపీ మతతత్వ పార్టీ అనే రాహుల్ లాంటి వారికి ఈ విజయం చెంపపెట్టు అని అక్కడి బీజేపీ నాయకులు అంటున్నారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారం మా ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ ఉదయ్ అందిస్తారు.
బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అయితే విజయం వైపు దూసుకుపోతుంది. ఈ నేపథ్యంలో కాకినాడ జిల్లాలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకుంటున్నారు. అసలు ఈ విజయాన్ని ఎలా చూడొచ్చు అనేది మనతో మాట్లాడడానికి బీజేపీ నాయకులు ఉన్నారు. సార్, ఇది బీజేపీ ఇప్పటివరకు ఒక మతతత్వ పార్టీగా ముద్ర వేయడం జరిగింది. బీహార్ లాంటి రాష్ట్రంలో ఈ ఎన్డీఏ కూటమి విజయం వైపుగా దూసుకుపోవడాన్ని ఎలా తీసుకోవచ్చు?
యాక్చువల్లీ పదిహేను సంవత్సరాలు ఏదైతే లాలూ ప్రసాద్ యాదవ్ గారి యొక్క టైంలో ఏదైతే దారుణంగా బ్యాక్వర్డ్నెస్కి బీహార్ రాష్ట్రం వెళ్ళిపోబడింది. తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాల్లో ఎప్పుడు కూడా స్టేట్ డెవలప్మెంట్కి వస్తుంది. నరేంద్ర మోడీ గారు జాతీయ స్థాయిలో భారతదేశాన్ని అంతా కూడా ఒక డెవలప్డ్ నేషన్గా తీసుకురావద్దాం అనేటువంటి ప్రయత్నంలో భాగంగా బీహార్లో కూడా ఫలాలు అందరూ కూడా చూశారు. వారు చేస్తున్నటువంటి బీహార్కి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు ప్రొవైడ్ చేయడం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఏ విధమైనటువంటి రౌడీజం కానీ గూండాగిరి కానీ లేకుండా చేయడం, అక్కడ పబ్లిక్ అందరూ కూడా చాలా ఆనందంగా ఉండేటట్టు డెవలప్డ్ డెవలప్డ్ స్టేట్గా ఉండేటట్టు వారు చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా నితీష్ కుమార్ గారు కూడా బాగా వర్క్ చేశారు. దాంతో అక్కడ బీహార్ ప్రజలు మరి ఏ విషయాన్ని నమ్మలేదు. ఇక్కడ మతానికి కానీ కులానికి కానీ ఏ విధమైనటువంటి రెస్పాన్స్ ఇవ్వకుండా పబ్లిక్ అంతా కూడా ముక్తఖండంతో ఏదైతే వాళ్ళందరూ అనుకున్నటువంటి మైనారిటీ బెల్ట్ ఉన్నటువంటి ఏరియాస్ ఉన్నాయి, కాన్స్టిట్యున్సీస్ కొన్ని, ఆ కాన్స్టిట్యున్సీలో కూడా భారతీయ జనతా పార్టీ ముందంజలో ఉంది, నితీష్ కుమార్ గారు ముందంజలో ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి యాదవ క్లాన్ అని చెప్పుకునేటువంటి ఏదైతే నితీష్ కుమార్ గారికి కాకుండా చేద్దామని చెప్పేసి లల్లు బ్యాచ్ ఏదైతే చేశారో యాదవ క్లాన్లో కూడా నితీష్ కుమార్ గారికి భారతీయ జనతా పార్టీకి ఎక్కువ మెజార్టీ వచ్చింది.
సార్, ఇప్పుడు చెప్పండి, అంటే ఇప్పుడు కేవలం మోడీ చేస్తున్న కృషి వల్లే బీహార్లో ఈ విధమైన ఫలితాలు వస్తాయనుకుంటున్నారా? అసలు రాహుల్ గాంధీ కానీ చాలామంది భారతీయ జనతా పార్టీని ఒక మతతత్వ పార్టీగా ఇప్పటివరకు తీర్చి వాళ్ళకి బయట ప్రజలకు చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి దేశానికి ఏం చెప్తున్నారు? అసలు ప్రధానమంత్రి మోడీ చేస్తున్న అభివృద్ధి వల్లే ఇది సాధ్యం సాధ్యం అవుతుంది అనుకుంటున్నారా?
ఇవాళ బీహార్ రిజల్ట్స్ చూస్తున్నట్టయితే బీహార్లో భారతీయ జనతా పార్టీ కూటమి అయినటువంటి ఎన్డీఏ, అటు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా, నితీష్ కుమార్ గారు ముఖ్యమంత్రిగా ఆ ప్రాంత అభివృద్ధిని చూసి మాత్రమే ఇవాళ వచ్చినటువంటి రిజల్ట్స్ అని చాలా స్పష్టంగా చెప్తున్నాం. మీకు తెలుసు, బీహార్ అంటే అదొక రౌడీ ఇజం. అక్కడ ఏది ఏది చేయాలన్నా సరే సాయంత్రం ఆరు తర్వాత ప్రజలు రోడ్డు మీద తిరిగే అవకాశాలు లేదు. వాళ్ళు తుపాకులు అట్టుకుని రోడ్డు మీద తిరుగుతారు. అటువంటి రాష్ట్రాన్ని ఇవాళ అభివృద్ధి వైపు మళ్ళిస్తున్నారు. యువతకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చారు, మహిళలకి ఆర్థిక భరోసా ఇచ్చారు, రైతులకి కార్ అదేవిధంగా పరిశ్రమలు, రైతులు అభివృద్ధి చేయడమే కాకుండా పరిశ్రమలు కూడా వచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నితీష్ కుమార్ గారి యొక్క అక్కడ కూటమి విజయం కింద, అభివృద్ధి విజయం కింద మనం భావిస్తున్నాం. రెండో వైపు మనం చూసినట్లయితే రాహుల్ గాంధీ గారిని వారిని ఒక నాయకుడిగా భారత ప్రజలు, ముఖ్యంగా బీహార్ ప్రజలు ఈ రిజల్ట్ చూశాక వాళ్ళని గుర్తించట్లేదు అనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అందులో రెండు విషయాలు మనం గమనించాలి. ఓటు చోరీ అని చెప్పి కొన్ని రాష్ట్రాలు తిరిగారు, బీహార్లో పెద్ద ఉద్యమం చేశారు. కానీ వారు ప్రతి పోలింగ్ బూత్కి బిఎల్ఏ అంటే booth level agent political party నుంచి ఉంటారు. కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి బూత్ లెవెల్ ఏజెంట్లను కానీ, లేకపోతే రాజ్యాంగాన్ని కానీ, ఎలక్షన్ కమిషన్ని కానీ తీవ్రంగా అవమానపరిచి ఈ విధమైనటువంటి తప్పుడు ప్రచారం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏం చేసిన రాహుల్ గాంధీ గారికి ఈ రిజల్ట్ చూసినట్లయితే పూర్తిగా ఆయన మీద వాళ్ళ కార్యకర్తలకి నమ్మకం లేదు, ఆయనకి వాళ్ళ కార్యకర్తల మీద నమ్మకం లేదు, ఎలక్షన్ సిస్టమ్ మీద నమ్మకం లేదు, రాజ్యాంగం మీద నమ్మకం లేదు. వారు భారతదేశంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉండటానికి కూడా అర్హత లేదనే తీర్పు వచ్చిందని మేము భావిస్తున్నాం.
ఇప్పటివరకు బీహార్ రాష్ట్రంలో యువతను పక్కదోవ పట్టిస్తూ ఎటువంటి అభివృద్ధికి నోచుకొని రాష్ట్రాన్ని నితీష్ కుమార్ ఆధ్వర్యంలో పూర్తిగా అభివృద్ధి వైపు పరుగులు తీయించడమే ఈ విజయానికి నిదర్శనం అని చెప్తున్నారు. మోడీ చేస్తున్న కృషికి కూడా ఇది ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్తున్నారు. రాహుల్ గాంధీ ఎవరైతే ఉన్నారో ఆయన పూర్తిగా ప్రజలు ఎటు పట్టించుకునే పరిస్థితి లేదని రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలకు ఈ విజయం, బీజే ఈ ఎన్డీఏ విజయం చెంపు పెట్టని కూడా చెప్తున్నారు. మెగా న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.